చైతూతో విడాకుల తర్వాత డిప్రెషన్లోకి వెళ్లిన సమంత తిరిగి సినిమాల్లో బిజీ అవుతుండగా మయోసైటిస్ వ్యాధి బారిన పడ్డారు. ఎంతో శ్రమించి ఆ వ్యాధి నుండి తిరిగి కోలుకున్నారు. ఫ్యామిలీ మ్యాన్, సిటాడెల్ వెబ్ సిరీస్లతో దుమ్ము రేపారు. సినిమాలు చేసినా చేయకున్నా సమంత క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇటీవల ఓ సంస్థ నిర్వహించిన సర్వేలో ఇండియాలో టాప్ హీరోయిన్లను పక్కకు నెట్టి సమంత అగ్రస్థానంలో నిలిచారు. ఇక నిర్మాతగా మారి సినిమాలు తీసేందుకు శామ్ రెడీ అవుతున్నారు. ఇదిలా ఉండగా సమంత రెండో పెళ్లిపై గత కొద్ది రోజులుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. సిటాడెల్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె ప్రేమలో పడ్డారని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయి. రాజ్ నిడిమోరు తెలుగువారు కావడం గమనార్హం. చిత్తూరు జిల్లా ఆయన స్వస్థలం. దీంతో సమంత మరోసారి తెలుగింటి కోడలు కానున్నారంటూ మీడియాలో గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. ఉండగా సమంత శనివారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అక్కడ నుండి నేరుగా శ్రీకాళహస్తికి వెళ్లారు. అక్కడ రాజ్తో ప్రత్యక్షమవ్వడం విశేషం. సమంత వ్యాలంటైన్స్ డే రోజు పోస్ట్ చేసిన పిక్లో సేమ్ షర్ట్తో రాజ్ నిడిమోరు దర్శనమివ్వగా వీరి పెళ్లి వార్తలు మరింత వైరల్గా మారాయి. మరి ఇందులో నిజ నిజాలు తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.